ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి బాపట్ల నియోజకవర్గంలో బాపట్ల అంబేద్కర్ గారి సెంటర్లో జరుపుతూ ఉన్నాం. అంబేద్కర్ సేవా సమాజం 45 సంవత్సరాలు ఎస్టాబ్లిష్ అయినటువంటి ఆర్గనైజేషన్. అయితే ఈ ఆర్గనైజేషన్ తరఫున 40 సంవత్సరాల క్రితం అంబేద్కర్ గారి విగ్రహాన్ని స్థానిక రైల్వే స్టేషన్ ఎదురు మేమందరం కలిసి నిర్మించుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అధికారంలోకి వచ్చిన తర్వాత అతను ఎలాంటి పర్మిషన్ లేకుండా మా దళితులు అందరం పెట్టుకున్నటువంటి విగ్రహాన్ని అన్యాయంగా తీసేశారు. దాన్ని మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. క్వశ్చన్ చేస్తే మేము మా మీద అక్రమ కేసులు పెట్టి షీట్లు పెట్టడం జరిగింది. అయితే అప్పటి నుంచి మేము అంబేద్కర్ గారి సర్కిల్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహం అక్కడ మేము అంబేద్కర్ జయంతి కానీ అంబేద్కర్ గారి వర్ధంతులు కానీ మేము ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాం. అయితే అప్పటి నుండి ఎమ్మెల్యే గారు మేము జరుపుకునే ఉత్సవాలకి ఈ అంబేద్కర్ గారి సర్కిల్ దగ్గరికి ఎప్పుడూ రాలేదు. రాకుండా ఇప్పుడు కుట్రపూరిత ఉద్దేశంతో కావాలని కొంతమంది అల్లరి మూకల్ని అతను కూర్చి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంపీ అభ్యర్థి అయిన కృష్ణప్రసాద్ గారు, అసెంబ్లీ పార్టీ అభ్యర్థి అయిన శ్రీ వేగేసిన నరేంద్ర వర్మ గారు వచ్చి ప్రెస్ మీట్ మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు కోన రఘుపతి గారు కుట్రపూరిత ఉద్దేశంతో అల్లరి మోకలను తీసుకొచ్చి అదే క్రమంలో మీ ప్రెస్ మీట్ జరిగే క్రమంలో మాట్లాడే క్రమంలో అందరినీ మమ్మల్ని తోసివేసి, కొంతమందికి దెబ్బలు కూడా జరిగినాయి, తోసివేసి ఆ మహిళల మీద చీరలు లాగటం ఇలాంటివి కూడా జరిగినాయి. ఇది మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అంబేద్కర్ గారి విగ్రహం తీసిన దగ్గర నుండి ఇప్పుడుకి ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా వచ్చారా? మీ పత్రిక విలేకరుల సమక్షంలో అని చెప్తున్నాను, మీకు తెలుసు. ఇప్పుడు రావటానికి కారణమైంది అతను కుట్రపూరిత ఉద్దేశంతో వచ్చి ఓడిపోతానే అనే దురుద్దేశంతో వచ్చి అతను పూర్తిగా ఇక్కడికి వచ్చి డిస్టర్బ్ చేసి కుట్రపూరిత ఉద్దేశం అందరిని తోసివేసి మహిళలను కూడా దాడులు చేశారు. కొంతమందికి దెబ్బలు కూడా జరిగినాయి. ఇది మేము పత్రికా విలేకరులతో తెలుపుతున్నాం, దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఇది హేయమైన చర్యగా చేస్తున్నాం. ఒక దళిత ఎంపీ అభ్యర్థి గారు మాట్లాడేటప్పుడు ఇతను చేయటం, అతను వచ్చి ఎమ్మెల్యే గారు వచ్చి చేయటం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం.
పోలీసులు కూడా వారికే ఒత్తాసు పలుకుతూ వాళ్ళు రానియకుండా చేయాలి. మా కార్యక్రమం అయిపోయిన తర్వాత అప్పుడు పెట్టుకోవాలి. అయితే వాళ్ళు కూడా ఎలాంటి హేమంగా మా పట్ల వర్తించేది మేము మాకు కూడా చెప్పలేదు. మేము చెప్పితే మేము చెప్పేవాళ్ళం, టైమింగ్ కూడా చెప్పేవాళ్ళం. కానీ వాళ్ళు ఏదో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మేము అప్పుడు చెప్పాము ఇప్పుడు చెప్పామన్నాం. కాదు, మేము సార్ వచ్చిన దాకా వెయిట్ చేస్తున్నాం. ఈ లోపల వచ్చి వాళ్ళు చేసుకుని వెళ్ళిపోవచ్చు, చేయలేదు. మేము ముందు వచ్చాం, సార్ వాళ్ళు ముందు వచ్చారు. చేసుకుంటుంటే వాళ్ళు డిస్టర్బ్ చేసి కుట్రపూరిత ఉద్దేశంతో ఓడిపోతానని అక్కాసుతో చేసినటువంటి పని ఇది. దీన్ని పూర్తిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళిత ముద్దు బిడ్డ. ఆయన 133వ జయంతి సందర్భంగా ఈ బాపట్ల నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళితులు అంబేద్కర్ సర్కిల్ దగ్గరకు వచ్చి మేము ఘనంగా ఆయన జన్మదిన వేడుకలు అక్కడ జరుపుకుంటూ ఉన్న క్రమంలో దళితులు అదేవిధంగా మా కేడర్ అంతా కలిసి అక్కడ కార్యక్రమం మేము చేస్తూ ఉన్నాము. చేస్తూ ఉన్న క్రమంలో మా ప్రస్తుత రేపు బాపట్ల నియోజక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నరేంద్ర వర్మ గారు మాట్లాడడం పూర్తయిపోయిన తర్వాత దళిత నాయకులు ఎంపీగా మన బాపట్లకి ఇచ్చిన కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ ఉన్నారు మీడియా ముందు. ఆ క్రమంలో ఆయన మాట్లాడడం కూడా పూర్తి కాకముందే వైసీపీ ఆ గూండాలనాలో వాళ్ళని ఏమనాలో అర్థం కావటం లేదు. కోనా రఘుపతిని పట్టుకుని తీసుకొచ్చి కోనా రఘుపతి మీరు పదండి పదండి అని చెప్పేసి వాళ్ళ ఆ యొక్క నాయకుల్ని అక్కడున్న ప్రజల్ని పుష్ చేస్తున్నాడు. మేము చూస్తూనే ఉన్నాం, మీరు పదండి అని చెప్పేసి వాళ్ళని నెడుతూ ఉన్నాడు. వాళ్ళందరూ పట్టుకుని ముందుకు వచ్చేసి మహిళలు మేము నిలబడ్డాం సార్ పక్కన, మా అందరి పైన ఆయన వాళ్ళందరూ వచ్చి మా పైన పడుతున్నారు. అమ్మాయి నా పక్కన సంధ్యారాణి ఉంది, తన చీర కూడా పట్టుకుని లాక్కెళ్ళిపోయారు. అయితే చెప్పని విషయాలు కూడా ఉన్నాయి, చెప్పలేము. కానీ అంత నీచమైన పనులు మహిళలను కూడా చేయడం అది కరెక్ట్ కాదు. వాళ్ళు అయితే వాళ్ళకి భయం పుట్టుకొచ్చిందా ఏంటన్నది మాకు తెలియటం లేదు. దళితులు కూడా స్వతంత్రంగా ఒక కార్యక్రమం చేసుకునే హక్కు కూడా లేదు అని చెప్పేసి ఈరోజు కోనా రఘుపతి గారు అక్కడ మాకు కనపరిచింది మేము గమనిస్తున్నాం. ఏ దళితులైతే కోనా రఘుపతిని గెలిపించారో ఈరోజు మా అమ్మల్ని చేస్తున్న అవమానానికి రేపు కోనా రఘుపతిని తరిమి తరిమి దళితులమైన మేమే ఆయన్ని కొట్టకపోతే, తరిమి కొట్టకపోతే మీరు చూస్తూ ఉండండి, ఈ బాపట్ల గడ్డ మీద మేము తెలుగుదేశం పార్టీని జెండాని ఎగరేస్తాం. దళితులం అందరం సవాల్ చేసి చెప్తున్నామండి, మహిళలను సవాల్ చేసి చెప్తున్నాం. మహిళల్ని ఈరోజు ఎంతగా అవమానించారంటే కోనా రఘుపతి గారు, మేము ఖచ్చితంగా ఆ విషయంలో మేము పగ తీర్చుకుంటామండి. ఇప్పటి వరకు మేము ఎన్నో అవమానాలు పడ్డామండి.
దళితులకి ఎంపీ టికెట్ ఇవ్వడం తప్పన్నప్పుడు కూడా మా నాయకుడు నరేంద్ర వర్మ గారు మా నోర్లు కట్టేసి, ఇది గొడవలు వద్దమ్మా, రాజకీయాలుగా వెళ్ళొద్దు, ముందుకు వెళ్దాం, మంచితనంతో ముందుకు వెళ్దామని ఇప్పటి వరకు మా నాయకుల్ని కార్యకర్తలందరినీ మౌనంగా మా నోర్లు మూసుకుంటూ వచ్చారు. ఇక మాగే ప్రసక్తి లేదండి. వాళ్ళు ఎంత సిద్ధపడ్డప్పుడు మహిళల మీద కూడా ఆ విధంగా నీచంగా ప్రవర్తిస్తూ చీరలు లాగేదాకా వచ్చిందంటే మేము ఇక ఒప్పుకునేదే లేదు. మేము కూడా అన్ని విషయాల్లో వాళ్ళకి సరైన బుద్ధి చెప్తామండి. మేము కూడా రేపు రాబోయే ఎలక్షన్లో 13వ తారీఖు జరిగే ఎలక్షన్లో మా యొక్క మా దళితుల యొక్క టాలెంట్ ఏంది అక్కడ చూపిస్తాము. అప్పుడు ఆయన తల దించుకునేలాగా చేస్తామని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా నేను మీకు తెలియజేస్తున్నానండి.
మిత్రులందరికీ నమస్కారం. బాపట్ల పార్టీ పరంగా నేను కూడా అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో నివసిస్తూ ప్రజాస్వామ్యం పట్ల గౌరవంతో ఆయన జయంతి అనే వేడుకని ఒక స్ఫూర్తిదాయకంగా ప్రజలకి పంచాలి అని ఈ జయంతి వేడుకల్లో నేను మా ఎంపీ అభ్యర్థి అయిన కృష్ణప్రసాద్ గారు పాలు పంచుకున్నాం, నివాళులు అర్పించాం. జయంతి గురించి, జయంతి ఉత్సవాల గురించి, అంబేద్కర్ గారి గురించి 10 మందికి తెలియజేసే కార్యక్రమం నేను పూర్తి చేశా. ఎంపీ గారు ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన స్పీకింగ్ కూడా చివరిలో వచ్చింది. ఒకవైపు నుంచి ఎమ్మెల్యే కోన రఘుపతిని భుజాల మీద తీసుకుని కొంతమంది వాళ్ళని రౌడీలు అనాలా, వైసీపీ పార్టీ కార్యకర్తలు అనాలా, ఎప్పుడూ రాని విగ్రహం దగ్గరికి ఈసారి కొత్తగా వచ్చి ఒక సాంప్రదాయం ఉంది బాపట్లో. ఆయన కోన రఘుపతి అనే వ్యక్తి ఈ విగ్రహం దగ్గరికి ఎప్పుడూ రాలా, జయంతికి కానీ వర్ధంతికి కానీ. కానీ ఈసారి మేము అక్కడ కార్యక్రమం చేసేటప్పుడు ఆయనకన్నా ముందుగా వచ్చి ఆయన రావటం అనేది ఒక తప్పు అయితే, రెండో తప్పు డైరెక్ట్ ఆయనే మమ్మల్ని దోసేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టటం, భుజాల మీద ఆయన ఎక్కి కొంతమంది తీసుకురావటం, స్త్రీలని చీరలు కూడా పట్టుకుని ఆ రౌడీ మూకలు అనాలా, వాళ్ళు ఏమనాలో అసలు అర్థం అవట్లా. అంబేద్కర్ గారు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగాన్ని రచించిన ఒక వ్యక్తి, ఆ వ్యక్తి కోసం మనం అందరం దళిత జాతి ముద్దు బిడ్డలుగా ఒక అంబేద్కర్ లాంటి ఒక అద్భుతాన్ని భారతదేశంలో పుట్టించినందుకు ఆయన జయంతి ఉత్సవాన్ని రేపటి తరానికి పంచాలి అనే ఉద్దేశంతో మేము వెళ్తే అదేదో ఒక రౌడీ ముఠ వేరే వాళ్ళ మీద అటాక్ చేసినట్లుగా లేడీస్ని కొరకటం, చీర లాగటం, మెడతో దోసేయటం, నా మీదకు వస్తుంటే నా కార్యకర్తలు అడ్డుపడితే వాళ్ళని నెట్టి కొరకటం కూడా జరిగింది. అలాగే వాళ్ళ తెచ్చిన గులాబులు మా మీద కొడతాం. ఇది సభ్య సమాజం అనుకుంటున్నారా, లేదంటే బాపట్ల అంబేద్కర్ సెంటర్ ఏమన్నా వాళ్ళ జాగీర్ అనుకుంటున్నారా? నాకేం అర్థం అవట్లా. ప్రజాప్రతినిధిగా కూడా ఇప్పుడు ఈయన పనిచేస్తున్నాడు, పైగా రేపు అభ్యర్థిగా ప్రజాక్షేత్రంలోకి వస్తున్నాడు. అసలు ఆయనకి మనం ఎందుకు ఓట్లేసామని ఈ బాపట్ల ప్రజలు ఈరోజు సిగ్గుపడే పరిస్థితికి దిగజారిపోయాడు కోన రఘుపతి. ఆ రోజు దళితుల్ని ఎంపీ టికెట్ ఊహ దళితులకి రిజర్వేషన్ అవటం అనేది దురదృష్టకరం అన్నాడు. ఆ రోజే దళితులు సిగ్గుతో చచ్చిపోయారు, బాధపడ్డారు. ఇటువంటి ఎమ్మెల్యేని తరిమి తరిమి కొట్టాలని అందరి మనసులో నిర్ధారణ చేసుకున్నారు. ఎటు ఓడిపోతున్నాం కదా, ఉన్న అధికారాన్ని చెలాయించాలని ఈరోజు అతని ఆత్మ సంతృప్తి కోసం మా మీద ఇలా దాడి చేయటం, ఆ దాడి చేసే కార్యక్రమంలో ఆయనే దగ్గరుండి ఉసిగొల్పటం అనేది ఒక ప్రజా ప్రతినిధిగా చాలా తప్పు చేశాడు అని చర్య తీసుకుంటూ అసలు ఇటువంటి వ్యక్తి రేపు అసలు పోటీ చేయటానికి కూడా అనర్హుడు. ప్రజాస్వామ్యం అంటే విలువ లేదు, రాజ్యాంగం అంటే విలువ లేదు, అటువంటి అంబేద్కర్ అంటే విలువ లేదు, దళితులు అంటే విలువ లేదు. ఇక్కడ రాజ్యాంగ పరంగా దళితులకి ఇచ్చిన ఎంపీ సీటుని రావటం దురదృష్టకరం అనే విషయంలో దళితుల మీద ఎంత విలువగా అతను ఉన్నాడో ఆలోచించండి. ఇటువంటి వ్యక్తిని రాబోయే రోజుల్లో బాపట్ల నుంచి తరిమి తరిమి కొడతామని నేను ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
దానికోసం రాజ్యాంగబద్ధంగా కష్టపడతాం, ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడతాం. ఇటువంటి వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రజల అండదండలతో, దళిత జాతి ముద్దు బిడ్డల అండదండలతో బాపట్ల నుంచి తరిమి కొడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అటువంటి వ్యక్తి మీద మేము ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా డైరెక్ట్గా ఎమ్మెల్యేని ఉద్దేశించి మేము కేసు పెట్టబోతున్నాం. ఎలక్షన్ కమిషన్కి కేసు ఫైల్ చేయబోతున్నాం. అలాగే జిల్లా అధికారులుగా ఉన్న ఎవరైతే ఆర్ఓ ఉంటారో జేసీ గారికి కూడా కేసు ఫైల్ చేయబోతున్నాం. వదిలిపెట్టేదే లేదు, ఏ విషయంలోనూ ఎక్కడ తగ్గేదే లేదు అని తెలియజేస్తూ మరొకసారి ఈ దళిత జాతి ముద్దు బిడ్డ అని ఎవరినైతే మనం పిలుస్తామో దాదా సాహెబ్ అవార్డు గ్రహీత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ అంటూ ఎవరినైనా ముద్దుగా పిలుచుకుంటామో ఆ జయంతి వేడుకల సందర్భంగా దళిత జాతి మొత్తానికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. భారతదేశ ప్రజలకు కూడా, బాపట్ల ప్రజలకు కూడా మేము జయంతి వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నా నమస్కారం. ఈరోజు భారతదేశ చరిత్రలో చాలా గొప్ప దినం. ప్రతి సంవత్సరము మనము భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి జరుపుకుంటాం. ఈనాడు ఏప్రిల్ 14వ తారీఖు నాడు చాలా చాలా ఇంపార్టెంట్ రోజు మనకి.
పెద్దగా మాట్లాడండి సార్.
దళితులందరూ ఈరోజు పండుగగా భావించి ఉత్సవాలు జరుపుకుంటారు.
సార్ కొంచెం పెద్దగా మాట్లాడండి సార్, వినపట్ల.
మన భారతదేశంలోనే అందరు భారతీయులకి ఓటు హక్కు వచ్చిందంటే డైరెక్ట్గా కేవలం భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ గారు ఇచ్చిన, అంబేద్కర్ గారు ఇచ్చిన గిఫ్ట్ మనకి. మహిళలకు కూడా ఓటింగ్ రైట్ ఇచ్చారు ఆయన. ఇది మహా గొప్ప వ్యక్తి, ఈయన చాలా పెద్ద గిఫ్ట్ మనందరికీ ఇచ్చారు. అటువంటి వ్యక్తి, మహా వ్యక్తిని ప్రతి సంవత్సరం మనం గుర్తు చేసుకోవడానికి ఈరోజు ఆయన జయంతి కోసము అందరం కలిసి వెళ్తాము. ఆయనకి మర్యాదపూర్వకంగా దండ వేస్తాము, నమస్కారం పెట్టుకుంటాము, మిత్రులతో మాట్లాడుకుంటాము. అటువంటి అవకాశం ఈరోజు మాకు కలిగింది. నాకు ముఖ్యంగా బాపట్ల నడిబొడ్డున దొరికింది ఆ అవకాశం. ఇది నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను.
బాపట్లకు రాకముందు నేను CHIRALAకి వెళ్ళాను. CHIRALAకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా ఇదే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దండ వేశాం, మర్యాదలు తెలుసుకున్నాము. అక్కడ జరిగిన ఇన్సిడెంటు, అక్కడ జరిగిన ఎంత బ్రహ్మాండంగా అరేంజ్ చేశారు పోలీస్ వారు. ఒక గ్రూప్ వస్తే ఇంకో గ్రూప్ నాపి ఆ గ్రూప్తోనే దండలు వేయించి అంతా అయ్యి వాళ్ళు దిగిన తర్వాత రెండవ పార్టీని పైకి తీసుకెళ్ళి మీరు వెళ్ళమని చెప్పారు. ఆ విధంగా ఎక్కడ ఏమీ సమస్య లేకుండా అందరూ చేసుకుంటూ పోయేటట్టు చేశారు. చాలా బ్రహ్మాండంగా జరిగింది CHIRALAలో. బాపట్లకు వచ్చేసరికి ఇక్కడ ఏమి సమస్యలు అర్థం కాలేదు. పోలీసే లేరు అక్కడ, పోలీసు లేరు. శాంతియుతంగా ఏదైతే మనము దళితులు మనందరూ కలిసి పోయి అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దండలు వేసి దండం పెట్టుకుని మాట్లాడుకుంటున్నాము, రెండు ముక్కలు మాట్లాడుకుంటున్నప్పుడు ఎక్కడ లేనిది సడన్గా మూకుమ్మడిగా ఒక కాన్స్పిరసీగా పెద్ద పెద్ద మోటార్ సైకిల్స్ వేసేసుకుని పెద్ద పెద్ద సౌండ్లు వేసేసి మొత్తం ప్రజల మీద ఎవరైతే దళితులు అక్కడ నివాళులు అర్పిస్తున్నారో ఆ దళితుల మీద మూకుమ్మడిగా ఈ మోటార్ సైకిల్స్ రావడము, దాంట్లో ఈ ఎమ్మెల్యే రఘుపతి కూడా రావడం మేము చూసాం. మహిళల మీద అటాక్ చేయడం చూసాం, దౌర్జన్యం చేయడం చూసాం. మిత్రులారా, ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. గెలుపు ఓటమి అనేది కొంతమందికి సంతోషం కలిగిస్తుంది, కొంతమందికి గుండెల్లో రైలు పరిగెత్తిస్తుంది. అర్థమైపోయింది. రౌడీజం అంటే కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటో ఇప్పుడు ప్రజలకు అర్థమైపోయింది. రౌడీలంటే కేర్ ఆఫ్ అడ్రస్ ఏంటో ఎవరిదో ఎక్కడో అర్థమైపోయింది. రౌడీజం కానీ రౌడీలు కానీ కేర్ ఆఫ్ అడ్రస్ కేవలం వైసీపీ పార్టీ. భయపడిపోతున్నారు, వణికిపోతున్నారు, ఓడిపోతున్నామని. ఒక రౌడీ కాదు, ఒక రౌడీ అనుకుంటే ఇంకొక రౌడీ తయారయ్యాడు. ఇంకా ఇట్లా ఎంతమంది రౌడీలు తయారవుతారో తెలియదు. రౌడీజంకి, దౌర్జన్యానికి, గొడ్డలి మర్డర్లకి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ పార్టీనే. ఇలాగా ప్రజల్ని భయభ్రాంతుల్లో పెట్టి మీరు ఎన్నికలు గెలుద్దాం అనుకుంటున్నారా? అది కూడా సాక్షాత్తు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్ష్యంగా ఉండగానే ఆయన కాళ్ళ దగ్గరే దళితుల మీద మీరు దౌర్జన్యం చేస్తారా? పట్ట పగలు మీరు దౌర్జన్యం చేస్తారా? అంటే ప్రజాస్వామ్యాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? బే ఆఫ్ బెంగాల్లో కలుపుదాం అనుకుంటున్నారా ప్రజాస్వామ్యాన్ని? ఇది ఎన్ని రోజులు జరగదు, ఎన్ని రోజులు నడవదు. ప్రజలు ప్రతి క్షణము చూస్తున్నారు. రౌడీజం అనేది బాపట్లకి ఎటు ఏ కోనానా రౌడీజం అనేది బాపట్లకి అంటూ అది తగదు. బాపట్ల అంటే చాలా మర్యాద గల సంస్కృతం ఉన్న ప్రజలు. అక్కడ కూడా వచ్చి మీరు రౌడీజం చేస్తారా? మహిళల మీద రౌడీజం చేస్తారా? పట్టపగలు చేస్తారా? రోడ్డు మీద చేస్తారా? ఏమనుకుంటున్నారు? అంటే ప్రజలతో చెలగాటమా? మీకు భయపెట్టించేసి ఓట్లు వేయించుకుందాం అనుకుంటున్నారా? ఇది ఎంత దూరం పోదు. కేవలం 13 మే వరకే, 13 మే వరకే మీరు ఏం చేస్తారో చేయండి, చేయండి. ఏమేం చేయాలనుకుంటున్నారో చేయండి. ప్రజలు చూస్తున్నారు, వాచ్ చేస్తున్నారు. 13 మే తర్వాత ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ఇప్పుడు ఈరోజు జరిగిన సంఘటన ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైన సంఘటన, ఇది రాజ్యాంగాన్ని అవమానం పరిచే సంఘటన. ఈ సంఘటనని ఏదైతే వివరించి ఎన్నైతే ఆ సాక్ష్యాలు ఉన్నాయో అన్నీ తీసుకెళ్ళి ఎలక్షన్ కమిషన్ ముందు పెడతాం. మేము విజ్ఞప్తి చేస్తాం ఎలక్షన్ కమిషన్కి, దయచేసి ఎటువంటి రౌడిజం లేకుండా లా అండ్ ఆర్డర్ లేని ఎన్నికలు మాకొద్దు. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. ఫ్రీ అండ్ ఫేర్ పోల్ చేయాలంటే, ప్రజలకి ఆ వాతావరణం కలిగించాలంటే ఇటువంటి రౌడీలని అర్జెంటుగా ఎత్తివేయాలి. ఈరోజు సీసీటీవీ కెమెరాలో కనిపిస్తాయి, వాళ్ళంతా వేషాలు వేసుకుని వచ్చిన రౌడీలు. అక్కడ వేషాలు వేసుకుని వచ్చి వేరే వేరే డ్రెస్సులు వేసుకుని, దుస్తులు వేసుకుని అక్కడ వచ్చి వేరే పేరు మీద అక్కడ వచ్చి దౌర్జన్యం చేసి రౌడీజం చేసి రౌడీ బ్యాచ్లు తయారయ్యాయి. ఆ రౌడీ బ్యాచ్లని అర్జెంటుగా అరకట్టే బాధ్యత పోలీస్కి, ఎలక్షన్ కమిషన్ ఉంది. మేము విజ్ఞప్తి చేస్తాము, సాక్ష్యాలు కూడా ఇస్తాం. దయచేసి ప్రజలు భయపడకుండా free and fair poll conduct చేసే అవసరం ఉంది. ఆ అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని ఫ్రీ అండ్ ఫేర్ పోల్ జరపాలని మేము అధికారులకి, అన్ని డిపార్ట్మెంట్ అధికారులకి, ఎలక్షన్ కమిషన్కి విజ్ఞప్తి చేస్తాం. వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. కుర్చీలు.